హరే కృష్ణ. మనం శ్రీకృష్ణుడు రాధారాణికి సంబంధించినటువంటి ఫొటోస్ని చూస్తున్నప్పుడు చాలా వరకు రాధారాణి శ్రీకృష్ణుడు కలిపి ఊయలలు ఊగుతున్నటువంటి ఫోటోలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ విషయం వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటో తెలుసా? శ్రీకృష్ణుడికి ఊయల సేవ అంటే చాలా ఇష్టం. ఎప్పుడైతే గోపబాలురతో కలిసి ఆవులను కాయడానికి అడవిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రతిరోజు కూడా ఊయలలు ఊగుతూ ఉండేటువంటి వాడు. అదేవిధంగా కొన్నిసార్లు గోపికలు రాధారాణితో వెళ్ళినప్పుడు కూడా గోపికలందరూ కలిసి రాధారాణిని శ్రీకృష్ణుని ఊయలలో కూర్చోబెట్టి ఊయల సేవ చేస్తూ ఉండేటువంటి వారు. అది మరి శ్రీకృష్ణుడికి రాధారాణికి మనసుకు నచ్చినటువంటి అంశం. మరి అలాంటి ఊయల సేవ చేసేటువంటి అవకాశాన్ని మన ఇస్కాన్ అత్తాపూర్ దేవాలయంలో ఆగస్టు ఐదు నుంచి తొమ్మిదో తేదీ వరకు ప్రతిరోజు సాయంకాలం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు సేవ చేసే అదృష్టాన్ని మనకు కల్పిస్తూ ఉన్నారు. మరి ఈ సేవలో మీరందరూ బంధుమిత్రులతో స్నేహితులతో పాల్గొని భగవంతుని ప్రసన్నం చేసుకోవాల్సిందిగా మా అత్తాపూర్ దేవాలయం నుంచి మీ అందరికీ ఇదే మా ఆహ్వానం. హరే కృష్ణ.